ధనురాశి వారికి జూలై నెల 1, 2, 3, 4 వారాలలో జరిగేటువంటి రాశి ఫలితాలు చూద్దామండి. ముందుగా మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం ధనుసు రాశి అవుతుంది. ఈ మూల నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు అహంకారం ఎక్కువ, డాంబికము, దర్పము. కొంతమంది పుట్టినటువంటి ఇంట్లో ఉండకుండా వేరే ఇంటికి దత్తు కానీ ఇల్లరికం కానీ వెళ్ళి అక్కడ భోగభాగ్యాలు అనుభవించేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఈ మూల నక్షత్రము శాంతి నక్షత్రము. ఈ 3 పాదాలు కూడా అంత అనానుకూలమైనవి. కానీ 4వ పాదంలో పుట్టినటువంటి వాళ్ళు భాగ్యవంతులు, యశస్కరులు, రాజ్యాధికారం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. పేరు ప్రఖ్యాతులు మెండుగా ఉంటాయి ఈ మూల నక్షత్రం 4వ పాదంలో పుట్టినటువంటి వారికి. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ధనవంతులు. కానీ వీరికి ఒక్కొక్క పర్యాయంలో నేను అనేటువంటి గర్వం బాగా ఉంటుంది. అదేవిధంగా వీరికి భార్య అనుకూలమైనటువంటి భార్య, సత్సంతానం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు భాగ్యవంతులకు అయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు రుజు ప్రవర్తన కలిగి ఉంటారు. అభిమానము, సుఖాన్ని కాంక్షించే వాళ్ళుగా ఉంటారు. వీరి మొత్తం మీద ఈ పూర్వాషాఢ నక్షత్ర జాతకులు శాంత స్వభావాలని చెప్పవచ్చు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం వారు అందరికీ ఇష్టలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అందరి మన్ననలు పొందేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది. మీరు వినయ విధేయతలు కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా దాన ధర్మాలు కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, మంచి పనులు కానీ, ఇతరుల పరోపకారానికి అక్కడికి వచ్చేటువంటి పనులను కూడా చేయడానికి ఆసక్తి కలిగి ఉండడం వీరి లక్షణము ఉత్తరాషాఢ వారికి. ఇక ఈ ధనుర్రాశి వారికి జూలై నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము.
ఈ ధనురాశి వారికి జూలై నెల మొదటి వారం కొంత శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నా ఒకటో వారంలో వీరికి శుభ ఫలితాల కన్నా అశుభ ఫలితాలు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు అంటే వేడి వల్ల వచ్చేటువంటి అనారోగ్యము, వారి వాళ్ళ చేత జ్ఞాతుల చేత కలహం వచ్చేటువంటి ఎక్కువగా ఇబ్బంది, అదేవిధంగా భార్య వల్ల ధన నష్టం కూడా జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది ఈ జూలై నెలలో మొదటి వారంలో ధనురాశి వారికి.